భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి 45 సంవత్సరాలుగా వస్తున్నటువంటి సందర్భంగా ప్రతి ఇంటిని ప్రతి గుండెను స్పృశించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో గాం చలో బస్తీ చలో కార్యక్రమాన్ని గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జేపీ నడ్డా గారి సూచనల మేరకి ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీ ప్రస్థానాన్ని చేరవేయాలనేటువంటి లక్ష్యంతో ఇంటింటికి కార్యకర్తలు వెళ్ళి పాంప్లెంట్లు ఇస్తూ వస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం విశ్వగురువుగా ఏ రకంగా ఎదుగుతూ ఉంది, పేద ప్రజల అభ్యున్నతి కోసం ఏ రకంగా పనిచేస్తూ ఉంది అనేటువంటి లక్ష్యాలని ప్రతి ఇంటికి చేర్చడమే లక్ష్యంగా గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో అంగన్వాడీలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, పేదింట్లకు పోవడము, జెండా కార్యక్రమాలు, ఈ రకంగా పార్టీ పేద ప్రజలకి మరింత చేరువైతేందుకు చేపట్టినటువంటి కార్యక్రమాల్ని ఈరోజు చేపట్టడం జరిగింది. 32వ వార్డు, 16వ వార్డు, 31వ వార్డు లోపల 3 వార్డులలో ఈరోజు జెండా కార్యక్రమాలను ఆవిష్కరించి కార్యకర్త బంధువుల్ని కలవడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి స్థానిక కార్యకర్తలకి పార్టీ నుంచి వచ్చినటువంటి కరపత్రాల్ని ప్రతి ఇంటికి చేరవేసి నరేంద్ర మోడీ గారి లక్ష్యాలని, నరేంద్ర మోడీ గారి ఆశయాల్ని ప్రతి ఇంటికి చేరవేయాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
సార్, ఎంపీ గారు అయినాక బాగా బిజీ అయిపోయారు, పరిధి పెరిగిపోయింది కాబట్టి. సో ఇంకో 2-3 ప్రశ్నలు ఉన్నాయి సార్. రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించి అందరి మధ్యలో ఉన్న ప్రశ్నని రాష్ట్ర అధ్యక్షుడి డిసైడ్ అయిపోయాడు సార్.
సో నిన్ననే తమిళనాడుకు సంబంధించినటువంటి బీజేపీ అధ్యక్షుడిని భారతీయ జనతా పార్టీ అధిష్టానం డిక్లేర్ చేసింది. కేరళ, తమిళనాడు అయిపోయిన తర్వాత ఇక మిగిలిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకనే కాబట్టి త్వరలోనే మీరు శుభవార్త వింటారని మేము ఆశిస్తాం.
మొన్న లాస్ట్ మంతే లక్ష్మణ్ గారు చెప్పారు 11 తారీఖు వరకు 11 రోజుల్లో అయిపోతుంది అన్నాడు. అంటే డిలే అవుతా ఉంది. డిలే కారణాలు ఏమన్నా?
సో మార్చి 31 లోపల వేయాలనేది పార్టీ షెడ్యూల్, పార్టీ రాజ్యాంగం ప్రకారం కొనసాగుతున్నటువంటి అంశం. ఇంత పెద్ద పార్టీ, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, 21 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ, వందలాది మంది ఎంపీలు ఉన్నటువంటి పార్టీ, కొంచెం వెనక ముందు ఆలస్యం జరుగుతుంటుంది. Not even 1 month కదన్న, మిగతా పార్టీలాగా సంవత్సరాలు సంవత్సరాలు అధ్యక్షుల్ని ప్రకటించకుండా ఉండలేం. పుట్టితే ఇక తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే బిడ్డ అన్నట్టు లేకుండా మా పార్టీ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా అధ్యక్షుల నియామకం జరుగుతుంది. వారి నాయకత్వంలో అందరం కలిసి పనిచేస్తాం.
అంటే బీజేపీని రాష్ట్రంలో అడుగుపెట్టనీయమని చెప్పేసి ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నిన్న రీసెంట్ కూడా అన్నట్టున్నాడు
ఆయన సొంత జిల్లా మహబూబ్ నగర్ ఎంపీగా భారతీయ జనతా పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఆయన నిన్నటిదాకా ఎంపీగా ఉన్నటువంటి మల్కాజ్గిరి ఎంపీని కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఆయన ఇన్ఛార్జిగా పోయినటువంటి చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీ ఎవరు గెలిచారంటే భారతీయ జనతా పార్టీ గెలిచింది. నీ సిట్టింగ్ సీటు వాయ్, నీ సొంత జిల్లా వాయ్, నువ్వు ఇన్ఛార్జ్ తీసుకున్న చేవెళ్ళ వాయ్, ఆఖరికి నువ్వు కొడంగల్తో పాటు పోటీ చేసిన కామారెడ్డిలో కూడా నువ్వు ఓడిపోయింది బీజేపీ చేతిలోనే. అందుకని యాదిగుంచుకోవాలి, మాటలు నోరుందని ఎటువంటి అటు వారేస్తే కాదు. ఇలా బీజేపీ ప్రతి ఇంటికి ప్రతి గుండెకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేరింది. భవిష్యత్ అంతా భారతీయ జనతా పార్టీదే. వామనుడు కోరినట్టు 3 అడుగులు కోరితే కర్ణాటక, తెలంగాణతో పాటు హిమాచల్ ప్రదేశ్లో 3 అడుగులు పెడితే కాంగ్రెస్ ముక్త భారతం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త.
సార్. అంటే ఇంకో
జై శ్రీరామ్.
సో సర్కార్ విషయం పక్కకు పెడితే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి పార్టీకి సంబంధించిన కేటీఆర్ కూడా హెచ్సియు భూముల వివాదంలో భారతీయ జనతా పార్టీ ఎంపీ హస్తం కూడా ఉందని చెప్పేసి ఆయన అంటున్నాడు. మరోవైపు మీ పార్టీకి సంబంధించిన ధర్మపురి అరవింద్ గారు ఆ ఎంపీ ఎవరో బయట పెట్టాలని కూడా అంటున్నాడు.
మేము కూడా చెప్పినాం కదా, మేము కూడా చెప్తున్నాం కదా, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే బయట పెట్టమని చెప్తా ఉన్నాం. భయపడేది ఎవడబ్బా? అధికారంలో ఎప్పుడూ లేదు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో. 10 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు, దోసుకున్నది మీరే, అమ్ముకున్నది మీరే, అస్మదీయులు కట్టబెట్టింది మీరే, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి దుర్మార్గులు మీరే. ఇంకా బయటకు వచ్చి మాట్లాడుతుంది కొంచెం సిగ్గు ఉండాలి. అన్నీ వదిలేసుకొని వచ్చి బావ పేరు ఇంత వచ్చింది పేపర్లు అని, బామ్మర్ది పేరు వచ్చిందని షెల్లే, ఇలా ముగ్గురు కోసమే పేపర్లు పుట్టినట్టు. మీడియా మిత్రులకు నేను ఒక సవినయమైనటువంటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సంజయ్ రెడ్డి గారు రాయాలి, ఈ ముగ్గురిని మీడియా కొద్ది రోజుల పాటు బహిష్కరిస్తే ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. బావ బామ్మర్ది చెల్లె ఈ ముగ్గురిని సోషల్ బైకాట్ చేయాల్సిందిగా మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు.
సన్నబియ్యం విషయంలో ఒక రాదంతా జరుగుతుంది. సన్నబియ్యం సంబంధించి బియ్యం వాటా కూడా ఎక్కువ ఉందని చెప్పేసి మీరు చెప్తున్నారు. అయితే వేరే ఇంకొక సోషల్ మీడియాలో ఒక వీడియో చూసిన ఇప్పుడు వచ్చేటప్పుడు, పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో సన్న బియ్యం రావట్లేదు, బీజేపీ పాలిత రాష్ట్రాలలో సన్న బియ్యం రావట్లేదు, తెలంగాణలో వస్తుందంటే అది కాంగ్రెస్ క్రెడిటే కదా అంటున్నారు.
ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా పంచాలి అనేటువంటిది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకునేటువంటి నిర్ణయం. బియ్యం పంపిస్తుంది, ఫేర్ ప్రైస్ షాపులకు పంపిస్తుంది, భారత ప్రభుత్వం పంపిస్తుంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పంపిస్తున్నా. వీళ్ళు వేసేది ఆటాన్న పావులను ఎత్తారు, ఆటన పావులకి వీళ్ళు ఇంత లొల్లి పెడతా ఉన్నారు. ఆ రాష్ట్రాల్లో ప్రజలకి ఇయ్యాలా ఇయ్యకూడదు అనేది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకునేటువంటి నిర్ణయం. భారత ప్రభుత్వంగా మేము కర్ణాటకకు పంపిస్తున్నాం, ఆంధ్రప్రదేశ్కి పంపిస్తున్నాం, తెలంగాణకు పంపిస్తున్నాం, అన్ని రాష్ట్రాలకు పంపిస్తున్నాం. మేము పాలించే రాష్ట్రాలు కాదు, ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలకు కూడా పంపిస్తూ ఉన్నాం. ఒక్క మాట చెప్పమను, కిలో రేషన్ బియ్యంలో మీ వాటా ఎంత, మీరు ఎన్ని పైసలు ఇస్తారో చెప్పుర్రి. రేపటి నుంచి మేము మా వాటా బంద్ చేస్తాం చెప్పమనుర్రి శాతం అయితే. రేపటి నుంచి కేంద్రం సన్న బియ్యానికి 1 రూపాయి ఇవ్వద్దు, మేమే ఇస్తాం తెలంగాణలో అని చెప్పుర్రి. కుల్లా కుల్లా అయిపోయాయి కదా, పాలేందో నీళ్ళేందో తెలుస్తాయి కదా. ఒక నెల కూడా సప్లై చేసే శక్తి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఇది వాస్తవమే.
సో చివరిగా గావ్ చలో అని చెప్పేసి కార్యక్రమం చేస్తారు. మీరు బస్తీలోకి వెళ్తున్నప్పుడు జనాలు ఏమన్నా ఏము అడుగుతున్నారు, వాళ్ళకేం చెప్తారు?
సో మాకు ఇండ్లు వత్తలేవు బిడ్డ, ఇన్ని రోజులే తెలంగాణ వచ్చి అందరికి ఇండ్లు కట్టిస్తామన్నారు, గరీబోనికి ఇల్లు ఇస్తామన్నారు బిడ్డ, ఇంకా ఇండ్లు ఇస్తలేవు అని చెప్పారు. అప్పుడు నేను చెప్పిన, ఢిల్లీకి వెళ్ళి మోడీ గారు పట్టణంలో ఇల్లు కట్టుకుంటా అంటే సొంత జాగు ఉన్న వాళ్ళకి 2 లక్షలు పంపిస్తుర్రావా, పోయిన ప్రభుత్వం అవి గుంజుకొని అట్లే డబుల్ బెడ్రూమ్ అనేది, ఈ ప్రభుత్వం అవే పైసలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నది ఎలాడదా కట్టిస్తలేదు. గట్టిగా అడుగుర్రి, వాళ్ళని వీళ్ళని అందరినీ చూసిర్రు, ఒక తాప మమ్మల్ని చూడుర్రి, ఖచ్చితంగా మీకు మనిషికి ఇంటికి 2 లక్షలు ఇస్తామని చెప్తున్నారు.
సార్, గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా 50 రూపాయలు ఉజ్వల్ యోజనలో తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా 50 రూపాయలు పెంచింది కేంద్రం. వేరే స్టేట్ గవర్నమెంట్కి వచ్చేసరికి ఈ మహాలక్ష్మి పథకం ఉన్న వాళ్ళ డబ్బులు ప్రభుత్వమే భరిస్తామని చెప్పేసి రాష్ట్ర సర్కార్ చెప్తుంది.
సో రాష్ట్ర ప్రభుత్వం తనకి ఎట్లా చాయిస్ అనిపిస్తుంది అనే దాన్ని బట్టి వాళ్ళ ప్రభుత్వ పథకాలని వాళ్ళు మార్చుకుంటున్నారు. మరి రేషన్ షాప్ బియ్యంలో 28 రూపాయలు మేము కిలోకి ఇస్తున్నాం, మీరు ఎంత ఇస్తారో చెప్పుర్రి.
కిలోకి 28 రూపాయలు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం పెడుతుంది ఖర్చు. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంతనో చెప్పమనుండ్రి. అంతెందుకే రేపటి నుంచి మొత్తం రేషన్ బియ్యం మేమే సప్లై చేసుకుంటాం, మాకు ఢిల్లీతో సంబంధం లేదు, ఢిల్లీని వంచకమని చెప్పుర్రి, మేము మంచుడు బంద్ చేస్తాం. ఒక నెల వంచుర్రి, అప్పుడు తెలుస్తుంది మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత కష్టం అవుతుంది అని చెప్తా. ఒక పథకం మీ రాష్ట్రంలో మీరు ఓట్ల కోసం ఎట్లా మార్చుకుంటారు అనేది మీ ఇష్టం. ఫెడరల్ స్ఫూర్తి అని పొద్దుగాలేస్తే మాట్లాడతారు కాబట్టి మేము ఏమంటలేం. కానీ ప్రజలలోకి పోయి చూస్తే 15 నెలల్లో ఇంత బదనామైనటువంటి పార్టీ ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి సర్కార్. కాంగ్రెస్కు చిట్ట చివరి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఎవరంటే రేవంత్ రెడ్డి గారు తప్ప ఇంకొకరు కాదు.
సో రాబోయే బీజేపీ సర్కార్ అంటే
100కి 110% ఏం డౌట్ పెట్టుకోకు. Thank you.